ఆధునిక సమాజాలుగా మనం చేసిన ఒక పెద్ద తప్పు స్వేచ్ఛ గురించి మాట్లాడడం. స్వేచ్ఛ అనేది చాలా లోతైన, అద్భుతమైన, అత్యంత విలువైన మానవ అనుభవం. కానీ దాన్ని ఒక సామాజిక నినాదంగా మార్చినప్పుడు, మన స్వేచ్ఛ, నా స్వేచ్ఛ, నీ స్వేచ్ఛ అన్నప్పుడు బాధ్యతారహిత ప్రవర్తన వస్తుంది. బాధ్యతగా జీవిస్తే మీలో మీరు స్వేచ్ఛగా ఉంటారు. బాధ్యత లేని స్వేచ్ఛ సహజంగానే మానవ మనసు వికారమైన వ్యక్తీకరణలు పొందేలా దారితీస్తుంది. ఎవరినైనా ఫ్రీక్ అని అన్నప్పుడు ప్రాథమికంగా దాని అర్థం వాళ్ళు ఒంటరిగా ఉన్నారని.
If he became alone because
తమ ఏకాంతాన్ని తీవ్రంగా ఆస్వాదిస్తున్నారు కాబట్టి ఏకాంతంగా అయితే అది అద్భుతం, మనిషి చేయగలిగిన బెస్ట్ పని అది. కానీ బాధ్యతారహిత ప్రవర్తన వల్ల ఒంటరైతే, లేదా జనంలో గొప్పగా కనబడాలని ఏదో ప్రయత్నిస్తుంటే వాళ్ళు ఖచ్చితంగా ఒంటరివారవుతారు. మొత్తం సమాజమే ఇలా ప్రయత్నిస్తే ఒంటరితనం పెద్ద సమస్యగా మారుతుంది. అలాగే అది మరింత సంక్లిష్ట సమస్యలకు పొదిగే కాలం అవుతుంది. అవి సహజంగానే వస్తాయి.